ddc news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం పరిధిలో గల చోళ్లపదం గ్రామంలోని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటైంది. అయితే ఈ సమావేశంలోని ఆదివాసీ చట్టాలు, జీవోలపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ సమావేశం ఉర్లక మల్లయ్య అధ్యక్షతన జరిగింది. అయితే ఈ కార్యక్రమంలోని ముఖ్య అతిథులుగా జిల్లా ఆదివాసీ సంక్షేమ పరిషత్ అధ్యక్షులు ఎడ్ల సూర్యనారాయణ మరియు ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టి సత్యనారాయణ హాజరయ్యారు. ఎడ్ల సూర్యనారాయణ మాట్లాడుతూ ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలు వివరిస్తూ మండలంలోని అనేక నాన్ షెడ్యూల్డ్ గిరిజన గ్రామాలను షెడ్యూల్డ్ గ్రామాలుగా ప్రకటించాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సమస్యల పరిష్కారానికి వివిధ స్థాయిల్లోని అధికారులకు విజ్ఞప్తులు అందజేస్తామని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నామన్నారు. ఏటీఏ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ గురుకులంలోని పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ అధ్యాపకులు, ఉపాధ్యాయులు కోరుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఇందులో భాగంగా కొమరాడ మండలం ఆదివాసీ సంక్షేమ పరిషత్ నూతన కమిటీ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లోని మండల అధ్యక్షులుగా హిమరక పకీరు, ప్రధాన కార్యదర్శిగా ఉర్లక మల్లయ్య, కోశాధికారిగా కోలక శ్రీధర్ మరియు కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీకి జిల్లా పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆదివాసీలకు సేవ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని M Shiva, K Gowramma, H Eswararao Eswararao, M Rajarao మరియు మండల ఆదివాసీ యువత హాజరయ్యారు.
ప్రభుత్వం స్పందించడం లేదు. కనుక వారి న్యాయమైన కోరికలను తప్పకుండా ఒకసారి పరిశీలన చేసి వారికి వారు న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేయాలని, వారికి కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని ఏటీఏ పక్షాన మేము ఇప్పుడు వాళ్ళకి సంపూర్ణ మద్దతు ఉంటామని తెలియజేస్తున్నాం. కనుక ఆ న్యాయమైన కోరికలను తీర్చి వాళ్ళకి ఆదుకోవాలని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
కొమరాడ మండలం చోళపద గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్తు ఆధ్వర్యంలో కొమరాడ మండల ఆదివాసీ సంక్షేమ పరిషత్తు నూతన కార్యవర్గం ఏర్పాటుకై సమావేశం జిల్లా అధ్యక్షులు ఎడ్ల సూర్యనారాయణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సమావేశంలో ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపై చర్చించడం జరిగింది. అలాగే ఈ మండలంలో అనేక గ్రామాలు, అనేక గిరిజన గ్రామాలు నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉండిపోవడం వల్ల రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి ఫలాలు వారికి దక్కటం లేదు. దీన్ని గత ప్రభుత్వంలో కూడా మేము చాలాసార్లు విన్నవించుకున్నాం. మరి ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ఆదివాసీ సంక్షేమ పరిషత్ మన్యం జిల్లా పక్షాన జిల్లాలో ఉండేటువంటి అన్ని నాన్ షెడ్యూల్ గ్రామాలని షెడ్యూల్ ఏరియాగా ప్రకటించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే షెడ్యూల్ ఏరియా ప్రాంతానికి స్పెషల్ డిఎస్సిని నిర్వహించాలి. ప్రస్తుత డిఎస్సి నిర్వహణలో జీవో నెంబర్ త్రీ పోయిన కారణంగా దాని స్థానంలో కొత్త చట్టాన్ని రూపొందించి షెడ్యూల్ ప్రాంతంలో స్థానిక ఆదివాసులకే ప్రస్తుత డిఎస్సిలో కూడా లబ్ధి చేకూర్చాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే కొన్ని స్థానిక సమస్యలపై కూడా చర్చించడం జరిగింది. హాజరైనటువంటి వివిధ పంచాయతీల నుంచి, గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆదివాసీ సోదర సోదరులందరూ నూతన మండలాన్ని, నూతన కమిటీని అధ్యక్షులుగా శ్రీ ఉర్ల శ్రీ ఇమరక పకీర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మండల ప్రధాన కార్యదర్శిగా ఉర్లేక మల్లయ్య గారిని, అలాగా కోశాధికారిగా కోలక శ్రీధర్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ మరికొంతమంది కార్యవర్గ సభ్యులను కూడా ఎన్నిక జరిగింది. ఈ నూతన కార్యవర్గం నూతన కార్యవర్గానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్తున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ వీళ్ళకి వీళ్ళంతా సమిష్టిగా ఆదివాసీల పక్షాన ఆదివాసీ సమస్యలపైన కృషి చేసి అలాగే ఆదివాసీలకి మంచి సేవలు అందించాలనేటువంటిది మేము వాళ్ళకి తెలియజేస్తున్నాము.
జై ఆదివాసీ, జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆదివాసీ ఐక్యత, ఆదివాసీ ఐక్యత. మీరు.